జైశంకర్ గారు ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి వరల్డ్ లీడర్స్ ఫోరంలో మాట్లాడుతూ అమెరికాపై విరుచుకుపడ్డారు. సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏమాత్రం అమెరికాకి సిగ్గు శరం ఉంటే తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. నిజంగా అగ్రరాజ్యమేనా? ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది అసలు అగ్రరాజ్యం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏంటి అనేది. ఎందుకంటే సెప్టెంబర్ లెవెన్ దాడులు ఏవైతే ఉన్నాయో, బిన్ లాడెన్ ఆ ట్రేడ్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద దాడులు చేశాడు కదా, ఆ పెద్ద బిల్డింగ్ల మీద కూల్చేసి దాదాపు మూడు వేల కొంతమంది చనిపోయారు. అప్పుడు ఆ యొక్క దాడుల్ని దృష్టిలో పెట్టుకుని కదా అబోటాబాద్ ఆపరేషన్ అయితే చేసింది అమెరికా సైన్యం. బిన్ లాడెన్ని లేపేశారు రెండు వేల పదకొండులో ఎప్పుడో. ఎలా లేపేశారు? మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంత చేస్తే మరి ఈ రోజు ఎటువంటి సంబంధాలు నిలుపుతోంది అమెరికా? మళ్ళీ అదే పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతోంది. అంతేకాదు, మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా మాట్లాడుతూ, మేము పశ్చిమ దేశాల కోసం గత మూడు నాలుగు దశాబ్దాలుగా చెత్త పనులు చేశాం, వాళ్ళ కోసమే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం అని చెప్పాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి ఆ సైన్యాధ్యక్షుడు ఆసిమ్ మునీర్ ఏమొచ్చేసి జూన్లోనూ ఆగస్టులోనేమొచ్చి అమెరికాలో పర్యటించాడు. ఇవన్నీ చూస్తుంటే అమెరికాతో ఇన్ని రోజులు జరిపినటువంటి సంబంధాలు కంటే కూడా ఇప్పుడు భారతదేశం ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి విధానానికి మనం స్వాగతం పలకాలి. అంటే ఏదైతే చైనా, భారత్, అలాగే రష్యా కూడా మొత్తం మూడు దేశాలు కలిసి వాణిజ్య సంబంధాలు నెరపాలి, వాణిజ్య సంబంధాలు చేసుకోవాలి, దృఢమైనటువంటి వ్యవస్థగా మారాలనుకుంటున్నాము. అది సరైనటువంటిదే. పైగా ఇన్ని రోజులు మన సంబంధం ఏంటనేది మొన్న ఆపరేషన్ సింధూర్తో తెలిస్తే, అంటే ఆసిఫ్ ఖవాజు ఏదైతే ఈ పశ్చిమ దేశాల కోసమే ఉగ్రవాదాన్ని పెంచి పోషించమన్నాడో దానికి అనుగుణంగా ఈరోజు అమెరికా పాకిస్తాన్తో చట్టపట్టాలు వేసుకుని తిరుగుతున్న దాన్ని చూస్తే ఇక ప్రపంచమే ఆలోచించుకోవాలని వరల్డ్ లీడర్స్ ఫోరమ్స్లో మాట్లాడినటువంటి జయశంకర్ గారి ఆలోచనలకి, ఆయన మాటలకి సభికులందరూ కూడా అందరూ కూడా చప్పట్లు కొట్టారు. అంటే ఏదో భారతదేశం మీద ప్రేమని కాదు, వాస్తవమే కదా. ఈరోజు అక్కడ అమెరికా వైట్ హౌస్ నిర్ణయించుకోవాలి, ఈరోజు వైట్ హౌస్ ఈరోజు ఆలోచించుకోవాలి. జయశంకర్ గారి మాటలు వింటే వైట్ హౌస్ అధికారులు అందరూ కలిసి, ఆ నాలుగు వేల మంది ఉన్నారు కదా ఉద్యోగులందరూ కలిసి, వాళ్ళందరూ కలిసి ఆలోచించుకొని, ట్రంప్ ఈరోజు ఉంటాడు పోతాడు, అధ్యక్షుడు ఎప్పుడు కూడా నాలుగు సంవత్సరాలే ఉంటాడు, మళ్ళీ రెండోసారి గెలిస్తే మళ్ళీ ఉంటాడు తప్ప అధ్యక్షుడి గురించి ఎప్పుడు చూడకండి, దేశం ప్రధానం. అమెరికా ఈరోజు ఇంత విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు విశ్లేషకులు, ఆర్థికవేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ భయపడిపోతున్నారు ఈ విధానాలు చూసి. ఈ రోజు ఏదైతే ఒక విధానం ఉందో, అంటే ఈ రోజు అమెరికా ఏదైతే అగ్రరాజ్యంగా ఉందో, ఈ రోజు వెంటనే అయిపోలేదు కదా అగ్రరాజ్యం. గత నూట యాభై సంవత్సరాలుగా అది తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు ఈ స్థానంలో ఉంది. అలాగే ఈ రోజు తప్పుడు నిర్ణయాలు ఈ రోజు మనకు కనిపించకపోవచ్చు, రేపు దాని యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఆ రోజు రాకూడదని ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు, చాలామంది విశ్లేషకులు వీళ్ళందరూ కూడా భయపడుతున్నారు, బాధపడుతున్నారు.